అందరికీ నమస్కారం. ఆగస్ట్ ఏడవ తారీఖు వర్క్ అడ్జస్ట్మెంట్ ప్రొసీడింగ్స్ రిలీజ్ అయ్యాయండి. ఆ ప్రొసీడింగ్స్లో ఏమేమి ఉన్నాయి, వర్క్ అడ్జస్ట్మెంట్ స్కూల్ అసిస్టెంట్లకు, ఎస్జిటీలకు ఏ విధంగా జరుగుతుంది, ఇవన్నీ కాస్త డీటెయిల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. దీంట్లో అడ్జస్ట్మెంట్ క్రైటీరియా అని, ప్రిఫరెన్స్ ఏ విధంగా ఉండాలి, తర్వాత ఏ ఏ ఫేజులో జరుగుతుంది, తర్వాత మనం పా దీంట్లో పాటించాల్సి ముఖ్యంగా ఎవరెవరిని అవాయిడ్ చేస్తారు, తర్వాత ఎంఈఓల బాధ్యత ఏంటి, డిప్యూటీ డిఓల బాధ్యత ఏంటి, తర్వాత డిఓల బాధ్యత ఏంటి అనేది క్లియర్గా ఇచ్చారు. వీటిని డీకోడ్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ముందుగా చూసుకుంటే అడ్జస్ట్మెంట్ క్రైటీరియా ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. సబ్జెక్ట్ టీచర్స్ అంటే school assistants and S G Ts shall be adjusted based on the requirement of schools under all managements. అంటే within the same subject adjustment గురవుతారు. ఆల్ మేనేజ్మెంట్స్ దీంట్లో ఆ అడ్జస్ట్మెంట్కి గురవుతారు. తర్వాత పాయింట్ ఏం చెప్పారు, సర్ప్లస్ స్కూల్ అసిస్టెంట్లు ఇతర సబ్జెక్టులకు కూడా కేటాయించబడతారు అని చెప్పారు. తర్వాత క్వాలిఫైడ్ ఎస్జిటిస్ ఉంటే, అంటే బీఈడి ఉండి ద ఆ మండలంలో ఆ హై స్కూల్లో కావాల్సిన స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్కి కావాల్సిన ఎస్జిటిస్ ఎవరైనా అందుబాటులో ఉంటే వాళ్ళని కూడా స్కూల్ అసిస్టెంట్ ప్లేసుల్లో అంటే హై స్కూల్లో, అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో తీసుకుంటారు. తర్వాత ఎస్ఏపిడి లేదా పీఈటీలని రీడిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అంటే నలుగురున్న చోట, ముగ్గురున్న చోట, ఇద్దరున్న చోట నుండి అసలు ఎవరూ లేని చో ప్లేస్కి అలాట్ చేస్తారు. ఇవన్నీ చేయడానికి నామ్స్ని ఫాలో అవుతారనమాట. హై స్కూల్స్లో ఏ విధంగా నామ్స్ ఉంటాయి అనేది ఇక్కడ మనకి క్లియర్గా మనకు తెలుసు. ఇవన్నీ ఏ సబ్జెక్ట్కి ఎంతమంది ఉండాలి అనేది కూడా మనకు తెలుసు. అప్ టు రెండు వందల మంది ఉంటే తొమ్మిది మంది స్టాఫ్ ఉంటారు. రెండు వందల రెండు వందల నలభై మంది ఉంటే పన్నెండు మంది స్టాఫ్ ఉంటారు. తర్వాత plus forty plus forty plus forty పెంచుకుంటూ ఒక్కొక్క టీచర్ ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఇలా పెరుగుతూ పోతారు. ఈ విధంగా హై స్కూల్ నామ్స్ ఉంటాయి. ప్రైమరీ నామ్స్ మనకు తెలిసిందే, ఇరవై మంది వరకు ఒక ఎస్జిటి ఉంటారు, అరవై మంది వరకు ఇద్దరు ఎస్జిటీలు, తొంభై మంది వరకు ముగ్గురు ఎస్జిటీస్ ఉంటారు, నాలుగు ఎస్జిటీస్ అయితే నూట ఇరవై మంది వరకు ఉంటారు. తర్వాత ఎల్ ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అంటే పిఎస్హెచ్ఎంని వన్ ఫిఫ్టీ ప్లస్కి అయితే అలాట్ చేస్తారు. ఇవి యాక్చువల్గా అయితే నామ్స్. ఈ నామ్స్ కంటే ఎక్కువగానే మనకి పిఎస్హెచ్ఎంలు కానీ ఎస్జిటీస్ కానీ ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్లో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అవసరమైతే అడ్జస్ట్మెంట్కి గురవుతారనమాట. ఇవన్నీ కూడా పాయింట్స్ వన్ బై వన్ ఇక్కడ లెఫ్ట్ కనిపిస్తుంది చూడండి. ఈ పాయింట్స్ని కూడా ఒకసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం చూడండి. అడ్జస్ట్మెంట్ క్రైటీరియా అంటే సేమ్ సబ్జెక్టులో స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటి టీచర్లు సర్దుబాటు అవుతారు అన్ని మేనేజ్మెంట్లో కలిపి. సర్ప్లస్గా ఉన్న స్కూల్ అసిస్టెంట్లు ఇతర సబ్జెక్టులకి, ఎస్జిటీలని స్కూల్ అసిస్టెంట్ ప్లేసుల్లో, పీడీ, పీఈటీలని రీ రీడిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ప్రిఫరెన్స్ ఎలా అంటే నామ్స్ ప్రకారం ఇందాక మనం చెప్పుకున్నాం. అప్పర్ ప్రైమరీలో ఒకవేళ తొంభై ఎనిమిది మంది కంటే తక్కువ ఉంటే ఒకటి రెండు క్లాసెస్ని ఒక యూనిట్గా తీసుకుంటారు. మూడు నుంచి ఎనిమిది వరకు లేదా ఏడు వరకు ఇంకొక యూనిట్గా తీసుకుంటారు. ఇంకా సర్ప్లస్ ఉంటే అవరోహణ క్రమంలో సర్దుబాటు చేసుకుంటూ వస్తారు. ఈ అవరోహణ క్రమం అనే పాయింట్ కాస్త కన్ఫ్యూజింగ్గా ఉంది. ప్రిఫరెన్స్లు ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకుంటే ఎస్ఏలను నామ్స్ ప్రకారమే ప్రిఫరెన్స్ అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఒకవేళ తొంభై ఎనిమిది మంది కంటే తక్కువ యూపీ స్కూల్లో ఉంటే ఒకటి రెండు క్లాసెస్ని ఒక యూనిట్గా, మూడు నుంచి ఎనిమిది వరకు ఇంకొక యూనిట్గా పరిగణించి అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఎస్జిటీస్ని మాత్రం నామ్స్ ప్రకారమే చేస్తారు. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ టేబుల్ ప్రకారం డిసెండింగ్ ఆర్డర్లో అలాట్ చేసుకుంటూ వస్తారనమాట. తర్వాత పీడీస్ పీఈటీస్ని కూడా ఎక్కువ మంది అంటే ముగ్గురున్న చోట నుంచి తీసి అసలు ఎవరూ లేని స్కూల్స్కి అలాట్ చేస్తారు. ఈ విధంగా ప్రిఫరెన్స్ ఇన్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. పాటించాల్సిన ఫేజెస్ ఏంటి అంటే రెండు ఫేజుల్లో ఈ ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. ఒకటి ఏంటంటే మండల స్థాయిలో ఒక ఒక ఫేజ్ అయితే డివిజన్ స్థాయిలో ఇంకొక ఫేజ్. మండల స్థాయిలో ఏంటంటే స్కూల్ అసిస్టెంట్లని సేమ్ సబ్జెక్ట్ కేటాయిస్తారు. స్కూల్ అసిస్టెంట్లని వాళ్ళ మెథడాలజీని డి బీఈడీలో ఉన్న మెథడాలజీని బేస్ చేసుకుని ఇంకో అదర్ సబ్జెక్ట్ కూడా కేటాయించవచ్చు. స్కూల్ ఎస్జిటీస్ని ఎస్ఏ ప్లేస్లో కూడా వేయచ్చు. ఇది ఫేజ్ వన్, ఇది మండల స్థాయిలో జరుగుతుంది. ఫేజ్ టూ చూసుకుంటే విత్ ఇన్ మేనేజ్మెంట్, సేమ్ మేనేజ్మెంట్లో ఆ తర్వాత అదర్ మేనేజ్మెంట్లో కూడా కన్సిడర్ చేస్తారు. ప్రాసెస్ ఏంటి అంటే స్కూల్ అసిస్టెంట్లని సేమ్ సబ్జెక్టులకి, స్కూల్ అసిస్టెంట్లని అదర్ సబ్జెక్ట్కి, ఎస్జిటీలని స్కూల్ అసిస్టెంట్ ప్లేస్లో సర్దుబాటు చేస్తారు. ఇవి పాటించాల్సిన ఫేజెస్. ఒకసారి వీటిని కూడా చూద్దాము. ఫాలో అవ్వాల్సిన ఫేజెస్ ఏంటంటే ఇక్కడ ఫేజ్ వన్ మండల స్థాయిలో జరుగుతుంది, ఫేజ్ టూ డివిజన్ స్థాయిలో జరుగుతుంది. సర్ప్లస్ టీచర్లను ఎలా గుర్తించాలనేది కూడా నాలుగో పాయింట్గా ఇచ్చారు జీవోలో, ప్రొసీడింగ్లో. ఆ నాలుగో పాయింట్ కూడా ఒకసారి చూద్దాం. సర్ప్లస్ టీచర్లను ఏ విధంగా ఐడెంటిఫై చేయాలంటే జూనియర్ మోస్ట్ సర్ప్లస్ అవుతారండి. సర్ప్లస్ టీచర్లని అలాట్ చేసేటప్పుడు ప్రిఫరెన్స్ ఏ విధంగా ఉంటుందంటే అసలు ఎస్జిటీస్ అందుబాటులో లేరు లేదా స్కూల్ అసిస్టెంట్లు ఆ సబ్జెక్ట్కి అందుబాటులో లేరు అన్న స్కూల్కి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇవ్వాలి. తర్వాత సర్ప్లస్ ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళ యొక్క వా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎలా ఇస్తారు అంటే క్యాడర్ సీనియారిటీ అనేది ఇంపార్టెంట్. ఆ క్యాడర్ సీనియారిటీ కూడా ఇద్దరు సేమ్ క్యాడర్ వాళ్ళైతే డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని కన్సిడర్ చేస్తారు. డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ కూడా సేమ్ అయితే డేట్ ఆఫ్ బర్త్ని క్రైటీరియా తీసుకుంటారు. ఇప్పుడు ఈ డేటా మొత్తాన్ని ఎన్రోల్మెంట్ని ఏ డేట్ వరకు తీసుకుంటారంటే based on U D I S as on Seven August two thousand twenty four వరకు తీసుకుంటారు. ఒక దీంట్లో చాలా వరకు మార్పులు కూడా జరగవచ్చు. ఏమైనా మార్పులు ఉంటే మనకి డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. ఒకవేళ దీంట్లో టైమ్లీ ఏదైనా మార్పులు జరిగితే మాత్రం డిస్క్రిప్షన్లో అవన్నీ అందుబాటులో ఉంటాయి. వాటిని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత తప్పనిసరిగా పాటించాల్సింది ఏంటంటే ఒక సబ్జెక్ట్కి కనీసం ఒక స్కూల్ అసిస్టెంట్ అయినా ఉండేట్టుగా చూసుకోవాలి. ఇది సర్ప్లస్ టీచర్లని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చే పద్ధతి. మండల స్థాయిలో ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మొత్తం స్టెప్ వైజ్గా ఆరు స్టెప్స్ ఇచ్చారు. ఆ ఆరు స్టెప్స్ని మనం బ్రీఫ్గా అర్థం చేసుకుంటే ఫస్ట్ ఏం చేస్తారంటే సర్ప్లస్ టీచర్ల లిస్ట్ని ఎంఈఓ ఆఫీస్ వాళ్ళు ఎంఈఓ download చేసి వాటిని ఎంఆర్సీ వద్ద డిస్ప్లే చేస్తారు. తర్వాత సెకండ్ స్టెప్లో సర్ప్లస్ టీచర్లను పిలుస్తారు. ఆన్లైన్లో ఆప్షన్స్ని చూజ్ చేసుకోమంటారు. మూడో స్టెప్లో ఏంటంటే అలాట్మెంట్ బటన్ని క్లిక్ చేయమని చెప్తారు. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. After selecting the school, the list of surplus teachers will be displayed. Click allot button. Click allot button కనిపిస్తుంది. The list contains the combination of seniority list as mentioned in the above guidelines. పైన ఇందాక మనం సీనియారిటీ చెప్పుకున్నాం కదా, సర్ప్లస్ని బట్టి వాళ్ళ యొక్క సీనియారిటీని బట్టి ఆ లిస్ట్లో కాంబినేషన్ అనమాట. సీనియర్స్ ఉంటారు, జూనియర్స్ ఉంటారు, ఎస్జిటీస్ ఉంటారు, స్కూల్ అసిస్టెంట్స్ ఉంటారు, అందరూ కలిసి ఉంటారనమాట. ఆ సీనియారిటీ డిస్ప్లే చేస్తారు. ఇది స్టెప్ త్రీ. అక్కడ అలాట్మెంట్ని క్లిక్ చేసుకోవాలి. తర్వాత స్టెప్ ఫోర్ ఏంటంటే యూనిఫామిటీ ఫాలో అవుతారు. యూనిఫామిటీ అంటే ఏంటి? అసలు లెస్ అవైలబుల్గా ఉంటే వన్ బై వన్ ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క స్కూల్కి అలాట్ చేసుకుంటూ వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్కి ఇద్దరు స్కూల్ అసిస్టెంట్లు కావాలి ఒక సబ్జెక్ట్కి. అప్పుడు కావాల్సినంత మంది అందుబాటులో ఉంటే ఇద్దరిని ఒకేసారి ఇచ్చుకుంటారు, ఇంకో స్కూల్కి వెళ్తారు, ఇంకొక ఇద్దరిని ఇస్తారు, ఇంకో స్కూల్కి వెళ్తారు, ఇంకో ఇద్దరిని ఇస్తారు. ఒకవేళ అందుబాటులో చాలా తక్కువ మంది ఉంటే కనుక ఒక్కొక్క స్కూల్కి ఒక సబ్జెక్ట్కి ఒక టీచర్ని ఇచ్చుకుంటూ వెళ్తారనమాట. ఆ విధంగా యూనిఫామిటీ ఫాలో అవుతారు. freezing కూడా ఏ విధంగా ఉంటుంది? సేమ్ కేటగిరీ సబ్జెక్టులకి ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంటర్ సబ్జెక్ట్ని తీసుకుంటారు. బీడీలో మెథడాలజీని బేస్ చేసుకుని ఇంకొక సబ్జెక్ట్ ఏదైతే ఉందో అక్కడ ఏదైనా నీడ్ ఉందా, అవకాశం ఉందా, సర్దుబాటు చేయగలమా అని చూస్తారు. తర్వాత స్టెప్ సిక్స్ ఏంటంటే ఎస్జిటీలను స్కూల్ అసిస్టెంట్ స్థానాల్లో పరిగణలోకి తీసుకుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రైమరీ టీచర్లని ప్రైమరీ స్కూల్స్లో ఎస్జిటి ఎస్జిటి స్థానాల్లో, తర్వాత అప్పర్ ప్రైమరీ అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఒకటి రెండు తరగతులు బోధించడానికి కావాల్సిన ఎస్జిటి స్థానాల్లో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గమనించండి. ఎస్జిటీలని ఒకటి రెండు తరగతులు బోధించే ఎస్జిటి స్థానాల్లో తీసుకుంటారు. ఇది ఫైనల్ స్టెప్ అనమాట. లాస్ట్ స్టెప్లో ఎస్జిటీలకి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. ఇంతకుముందు కూడా ఎస్జిటీలు సర్ప్లస్ అయ్యి అందుబాటులో ఉన్న ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లుగా లేదా యూపీ స్కూల్స్లో, హై స్కూల్స్లో అలా టైం ఉండొచ్చు, అది వేరు, అది సబ్జెక్ట్ టీచర్గా. కానీ ఇక్కడ ఏంటంటే ప్రైమరీ క్లాస్ చెప్పడానికి, ప్రైమరీ స్కూల్లో primary classes one to five చెప్పడానికి కానీ, లేదా యూపీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ క్లాస్ చెప్పడానికి కానీ ఇక్కడ కన్సిడర్ అవుతారు. ఇది ఫాలో అవ్వాల్సిన ప్రాసెస్. ఎంఈఓ ఆఫీస్లో ఈ విధంగా ఫాలో అవుతారు. DO deputy DO ఆఫీస్లో కూడా ఈ స్టెప్ అయిపోయిన తర్వాత డిప్యూటీ DO ఆఫీస్లో సేమ్ ఇవే స్టెప్స్ ఆల్మోస్ట్ సేమ్గా ఉంటాయి. లిస్ట్ని download చేసుకోవడం, నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయడం, ఆ సర్ప్లస్ టీచర్ని పిలవడం, స్కూల్ని ఒక యూనిట్గా తీసుకోవడం, ఆ తర్వాత సెలెక్ట్ చేసుకోవడం, క్లిక్ అలాట్ బటన్ టీచర్లు నొక్కుతారు. తర్వాత ఇక్కడ కూడా యూనిఫార్మిటీని ఫాలో అవ్వాల్సిందే. డివిజన్ లెవెల్లో కావాల్సినంత మంది అందుబాటులో ఉంటే ఇద్దరిద్దరిని కూడా అలాట్ చేసేస్తారు ఒకేసారి, లేకపోతే ఒక్కొక్క టీచర్ ఒక్కొక్క టీచర్ని అలాట్ చేసుకుంటూ వెళ్తారు. సర్ప్లస్ ఒకవేళ ఉంటే ఇంకొక సబ్జెక్టులో కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు, స్టెప్ ఫైవ్. తర్వాత ఇంకొక మేనేజ్మెంట్లో కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. అక్కడ కూడా ఐడెంటిఫై అయితే identify the surplus inter subject టీచర్స్ని ఐడెంటిఫై చేస్తారు. ఒకవేళ అవసరమైతే స్కూల్ ఎస్జిటీల్లో మెథడాలజీ, బీఈడి మెథడాలజీ ఉన్న టీచర్స్ని ఆయా సబ్జెక్టులు బోధించడానికి స్కూల్ అసిస్టెంట్ స్థానాల్లో కూడా వీళ్ళని తీసుకోవచ్చు. ఇది స్టెప్ సెవెన్. ఈ విధంగా డిప్యూటీ DO process ఈ విధంగా ఉంటుంది, డివిజన్ స్థాయి ఇది. తర్వాత జిల్లా స్థాయిలో కూడా సేమ్ ప్రాసెస్ ఆల్మోస్ట్ ఉంటుంది. వీటిలో కాలానుగుణంగా వచ్చే మార్పుల్ని ఎప్పటికప్పుడు డిస్క్రిప్షన్లో ఇస్తుంటాము, చూడండి. దీని యొక్క తెలుగు వర్షన్ కూడా ఈ డాక్ ఫైల్ కూడా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఈ డాక్ ఫైల్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చదవండి. మండల స్థాయిలో ప్రాసెస్ ఏంటి, తర్వాత సర్ప్లస్ లిస్టులను download చేస్తారు, డిస్ప్లే చేస్తారు, సర్ప్లస్ టీచర్లను పిలుస్తారు, సెలెక్ట్ చేసుకోమంటారు, అలాట్మెంట్ పైన క్లిక్ చేస్తారు, యూనిఫార్మిటీ ఫాలో అవుతారు. freezing ఎలా చేసుకుంటూ వస్తారంటే సేమ్ సబ్జెక్ట్ చూస్తారు, ఆ తర్వాత అదర్ సబ్జెక్ట్ చూస్తారు, ఆ తర్వాత ఎస్జిటీలని ఆ ప్లేస్లో తీసుకుంటారు. ఈ విధంగా చివరికి లాస్ట్ స్టెప్గా ఎస్జిటి టు ఎస్జిటి ప్లేసెస్, ఆ యూపీ స్కూల్స్లో ఎస్జిటి ప్లేసెస్, వీటిని అలాట్ చేసుకుంటూ డివిజన్ స్థాయిలో జిల్లా స్థాయి వరకు చేస్తూ వెళ్తారనమాట. ఇది వర్క్ అడ్జస్ట్మెంట్ ప్రాసెస్. దీంట్లో ఏదైనా మార్పులు ఉంటే మనకి మన అఫీషియల్ గ్రూప్స్లో, ఎంఈఓస్ గ్రూప్స్లో, అఫీషియల్ గ్రూప్స్లో మనకి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. వాటిని కూడా ఫాలో అవుదాము, దీన్ని అర్థం చేసుకుందాం. Thank you, thank you so much.